అన్నా ఫాస్ట్ వచ్చేయ్ నువ్వు.
ఉంది సార్, ఉంది సార్. లూజ్ కరో, రసీ లూజ్ కరో.
అన్నా అతను ఫాస్ట్ రమ్మని.
లూజ్ చూడు. తమ్మి టైట్ పట్టాలి, తర్వాత గుంజాలి, మెల్లమెల్ల గుంజాలి పట్టుకున్నాక. గుంజ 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 తమ్మి గుంజు. లోజు లోజు లోజు, మరీ గుంజాకు, మరీ గుంజాకు.
అట్లానే రావాలి.
ఆరామ్సే ఆరామ్సే.
గట్టి పకడు.
ఏం గుంజారులేరా? ఏం గుంజారులే?
ఏడవకమ్మా,
ఇక్కడ ఇక్కడ.
వచ్చి గింత పని చేసిండు మన
అర్జున పోతానాలు ఉండాలంటే ఇడికే వచ్చిండు.
పోతారానుంటే గీ బాధ ఉన్నా
పోతారం లింక్ ఎక్కువ వస్తుంది.
ఆగు ఆగు, నెత్తి మీద పెట్టుకుంటా, ఆగు.
నెత్తిద పెట్టుకొని చేతులు చేతులు అవి పట్టుకోక అంతే.
అయ్యో అయ్యో, గట్టి పట్టుకో.
ఆడు బుర్ర దిక్క.
ఆడు ఎటు బొర్రాడు ఇప్పుడే ఎడ బొర్రుతాడు.
అరే మధ్యలో చేయాలి.
ఒంటరి కారం వచ్చింది. చిన్న పాప చూడు ఎంత హాయి.
అయ్యో దేవుడా.
కానీ నీళ్ళు ఉన్నాయి.
చూడు బాబా, ఇక్కడ నుంచి చూస్తే అది కనబడుతుంది బొక్కు.
ఆగత్తా నాగే
మమ్మీ, ఇక్కడ నుంచి చూస్తే బొక్కలుగా కనబడుతుంది.
వదినేది అన్నయ్య. ఏ దా.